Telugu రాష్ట్రాల్లో కుర్చీ తాత మంచి ఫేమస్ అయిపోయాడు. ఏకంగా మహేష్ బాబు మూవీలో కుర్చీ తాతది ఐకానిక్ డైలాగ్ని వాడేశారు. ఇకపోతే ఈ కుర్చీ తాత రీసెంట్గా Allu Arjun మూవీలో యాక్ట్ చేసే ఛాన్స్ కొట్టేశాడు. అయితే కుర్చీ తాతగా పాపులర్ అయిన ఇతని పేరు షేక్ అహ్మద్ పాషా. ఒక్క డైలాగ్ అతన్ని సోషల్ మీడియాలో స్టార్ని చేసింది. లేచిపోయి పెళ్లి చేసుకున్న ఇతని భార్యను వాళ్ళ బ్రదర్స్ తీసుకుని వెళ్ళిపోయారు. భార్యను ఇంటికి తెచ్చుకోవడానికి వెళ్తే వాళ్ళ బామ్మర్ది గడ్డపార తీసుకుని మీదకు వచ్చాడట. కుర్చీని మడతపెట్టి కొడితే బామ్మర్ది మెడలు విరిగిపోయాయని షేక్ అహ్మద్ పాషా చెప్పిన ఈ కుర్చీ మడతపెట్టి డైలాగ్ ఫుల్ వైరల్ అయింది. దాని తర్వాత షేక్ అహ్మద్ పాషా కాస్త కుర్చీ తాతగా మారిపోయాడు. తర్వాత కొన్ని ఇంటర్వ్యూస్లో కుర్చీ తాత మాట తీరు, యాటిట్యూడ్కి జనాలు ఫుల్గా కనెక్ట్ అయ్యారు. ఇక మహేష్ బాబు గుంటూరు కారం మూవీలో కుర్చీ తాత డైలాగ్ని వాడారు. అంత పెద్ద స్టార్ హీరో మూవీలో కుర్చీ తాత డైలాగ్ని వాడటం నిజంగా గ్రేట్ అని చెప్పాలి. ఇక కుర్చీ మడతపెట్టి సాంగ్ మంచి వైరల్ అయింది. దీంతో కుర్చీ తాత గురించి మరికొంతమంది తెలిసింది. అండ్ అలాగే ఈ కుర్చీ తాతకు సినిమా ఆఫర్స్ కూడా వస్తున్నాయంట. ఇకపోతే రీసెంట్గా Allu Arjun మూవీలో ఒక ఛాన్స్ కూడా వచ్చిందంట. దీనికి సంబంధించిన షూటింగ్ ఫిబ్రవరిలో అల్లు అర్జున్తో కలిసి ఈ షూటింగ్ ఉంటుందంట. ఇక ఫిబ్రవరిలో షూట్ అంటే అది ఖచ్చితంగా పుష్ప 2 సినిమా అయి ఉంటుంది. ఒకవేళ పుష్ప 2లో కుర్చీ తాతగాని ఉంటే ఆ రోల్ మామూలుగా ఉండదు. సిల్వర్ స్క్రీన్పై కనిపించిన కొద్దిసేపు అయినా సరే ఆ సీన్స్ గూస్ బంప్స్ తెప్పిస్తాయని ఆయన ఫ్యాన్స్ అంటున్నారు. మరి కుర్చీ తాత పర్ఫార్మెన్స్ ఏ లెవెల్లో ఉంటుందో చూడాలి మరి. మరోవైపు కుర్చీ తాత వరంగల్ బస్టాండ్లో, ఆర్టీసీ బస్టాండ్లో అడుక్కున్నట్లు వీడియోలు వస్తున్నాయి. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.